People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ విశాఖపట్నం వందే భారత్లో పెరిగిన కోచ్లు. మహారైతుల మృత్యుఘోష. మూడు నెలల్లో ఏడు వందల అరవై ఏడు మంది ఆత్మహత్య. ప్రతి మూడు గంటలకొకరు మృతి. మహారాజకీయాల్లో కీలక పరిణామం. ఇరవై ఏళ్ల తర్వాత ఒకే వేదికపై ఠాక్రే సోదరులు. సికింద్రాబాద్ విశాఖపట్నం మధ్య నడుస్తున్న వందే భారత్ రైళ్లలో కోచ్ల సంఖ్య పెరిగింది. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా మరో నాలుగు కోచ్లను దక్షిణ మధ్య రైల్వే జోడించింది. ఇప్పటి వరకు పద్నాలుగు ఏసీ చైర్ కార్ కోచ్లు ఉండగా వాటిని పద్దెనిమిదికి పెంచారు. దీంతో మొత్తం బోగీల సంఖ్య ఇరవైకి చేరింది. రెండు ఎగ్జిక్యూటివ్ క్లాస్ కోచ్ల సంఖ్యలో ఎలాంటి మార్పు లేదని తెలిపింది. సికింద్రాబాద్ విశాఖపట్నం వందే భారత్ రైలు ఉదయం ఐదు గంటల ఐదు నిమిషాలకు బయలుదేరి మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలకు విశాఖకు చేరుకుంటుంది. తిరిగి విశాఖపట్నం నుంచి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరిన రైలు రాత్రి పదకొండు గంటలకు సికింద్రాబాద్కు చేరుకుంటుంది. వారంలో ఆరు రోజులు అందుబాటులో ఉండే ఈ రైలులో గతంలో కూడా కోచ్ల సంఖ్యను పెంచారు. ఆ తర్వాత వాటిని ఉపసంహరించుకున్నారు. తాజాగా మరోసారి కోచ్లను అదనంగా జోడించారు. బీజేపీ పాలిత మహారాష్ట్రలో అన్నదాతల మరణ మృదంగం కొనసాగుతోంది. ఈ ఏడాది మొదటి త్రైమాసికంలో రాష్ట్రంలో ఏడు వందల అరవై ఏడు మంది రైతులు ఉసురు తీసుకుంటున్నారని మహారాష్ట్ర ప్రభుత్వం మంగళవారం అధికారికంగా ప్రకటించింది. అంటే సగటున ప్రతి మూడు గంటలకు ఒకరు దిగుబడి లేక అప్పుల ఒత్తిడితో ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. పెరిగిపోతున్న అప్పులు, కనీస మద్దతు ధర లేకపోవడం, రుణమాఫీ జరగకపోవడం, సరైన నీటి సౌకర్యాలు లేకపోవడం ఇవన్నీ రైతుల ఆత్మహత్యలకు ప్రధాన కారణంగా భావిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా విడుదల చేసిన సంకల్ప పత్రంలో రైతుల రుణమాఫీకి స్పష్టమైన హామీ ఇచ్చిన బీజేపీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత దానిని మర్చిపోయిందని రైతులు, విపక్షాలు మండిపడుతున్నారు. రాష్ట్రంలో రోజురోజుకు రైతుల ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయని, వారికి పరిహారం అందడంలో విపరీతమైన జాప్యం జరుగుతున్నదంటూ విపక్ష ఎమ్మెల్సీలు ప్రజ్ఞా రాజీవ్ సతావ్, సతేజ్ పాటిల్, భాయ్ జగన్ ప్రతాప్లు శాసనమండలిలో ప్రశ్నించారు. దీనికి మంత్రి మకరంద్ జాదవ్ లిఖితపూర్వకంగా సమాధానమిస్తూ రాష్ట్రంలో ఈ ఏడాది జనవరి నుంచి మార్చి వరకు ఏడు వందల అరవై ఏడు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని, అందులో మూడు వందల డెబ్బై మూడు కుటుంబాలు ఆర్థిక సాయానికి అర్హమైనవి కాగా రెండు వందల కుటుంబాలకు అర్హత లేదని చెప్పారు. మిగిలిన నూట తొంభై నాలుగు కుటుంబాల గురించి వివరాల సేకరణ జరుగుతుందన్నారు. అర్హత పొందిన వారిలో మూడు వందల ఇరవై ఏడు కుటుంబాలకు లక్ష చొప్పున పరిహారం అందజేశామన్నారు. త్రిభాషా విధానం అమలుకు సంబంధించిన ఉత్తర్వులను మహారాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఉపసంహరించుకున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఇవాళ ముంబైలో వాయిస్ ఆఫ్ మరాఠీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శివసేన చీఫ్ ఉద్ధవ్ ఠాక్రే, మహారాష్ట్ర నవనిర్మాణ సేన చీఫ్ రాజ్ ఠాక్రే ఇద్దరూ కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇద్దరు ఆప్యాయంగా మాట్లాడుకున్నారు. రెండు వేల ఐదులో విడిపోయిన ఈ ఇద్దరు అన్నదమ్ములు ఇరవై ఏళ్ల తర్వాత ఇప్పుడు మళ్లీ కలుసుకోవడం మహా రాజకీయాల్లో ఆసక్తిగా మారింది. అన్నదమ్ముల కలయికపై ఇరు పార్టీల కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ వల్లే తాము కలిశామని రాజ్ ఠాక్రే వ్యాఖ్యానించారు. సీఎం రాష్ట్రానికి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయమే తమను కలిపిందన్నారు. అనుకోకుండానే ఒకే వేదికపై చేర్చారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఠాక్రే సోదరులు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇకపై తామిద్దరం ఒక్కటిగా ఉంటామని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. కాగా అన్నదమ్ములిద్దరూ చివరిసారిగా రెండు వేల ఐదులో ఒకే వేదికపై కనిపించారు. ఆ తర్వాత శివసేనలో గొడవల కారణంగా రాజ్ ఠాక్రే పార్టీ వీడారు. రెండు వేల ఆరు మార్చి తొమ్మిదవ తేదీన సొంతంగా మహారాష్ట్ర నవనిర్మాణ సేనను స్థాపించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.